హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ చూసుకున్నట్లయితే 16వ తారీఖు 7వ నెల 2025వ సంవత్సరం అండి. టైం చూసుకున్నట్లయితే సాయంత్రం 7:25 అయితే అవుతుంది. వారం చూసుకున్నట్లయితే ఆజు కౌన్సా వార్? ఆజు వార్ బుధవారం, గురువారం, బుధవారం అండి, బుధవారం అండి. ఈరోజు నేను న్యూఢిల్లీ నుండి ఒక కారును అయితే పంపుతున్నాను హైదరాబాద్ మేడ్చల్కి. కారు కొన్న సార్ పేరు వచ్చేసి రమేష్ గారు, గుంటూరు వాసులండి. ఆ సారు వర్క్ నిమిత్తం వచ్చేసి హైదరాబాద్లో అయితే ప్రస్తుతానికి అయితే సెటిల్ అవటం అయితే జరిగింది. ఈ కారు రమేష్ గారికి అమ్మాను, గుంటూరు వాసులకి. హైదరాబాదు మేడ్చల్కి అయితే పంపుతున్నాను. హైదరాబాద్ మేడ్చల్కి వచ్చి కారు రిసీవ్ చేసుకోవడం అయితే జరిగింది. రమేష్ గారు కూడా ప్రస్తుతానికి హైదరాబాద్లో అయితే ఉన్నారు. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే ఒక వారం క్రితం మన యూట్యూబ్ ఛానల్లో 2017 Hyundai Elite i20 sports variant 50,000 తిరిగినటువంటి కార్ని మన యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. వీడియో పెడితే ఆ వీడియో రమేష్ గారు చూసి దాదాపుగా ఒక 5-6 10 మంది కాల్ చేశారు. అందులో రమేష్ గారు ఒకళ్ళు అనమాట. ఫస్ట్ చేసింది వచ్చేసి రమేష్ గారు. అలాగే మనల్ని నమ్మి 20,000 రూపాయలు అడ్వాన్స్ అయితే పంపడం అయితే జరిగింది. దాని తర్వాత చాలా మంది చేశారు, ఒక 5,000 కూడా ఎక్స్ట్రా ఇస్తా అన్నారు. డబ్బులకైతే మనం లొంగే వాళ్ళం కాదండి. ఎవరైతే ఫస్ట్ మనీ పంపుతారో వాళ్ళకే ఇవ్వటం అయితే జరిగింది. చాలా ఆఫర్లు వచ్చాయి. అట్లా కావాలనుకుంటే 10,000 ఇస్తా, 5,000 ఇస్తా, 20,000 ఇస్తా, బండి నాకు అనే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ అట్లా ఇయ్యనండి. ఒకసారి ఎవరికైతే రేటు తక్కువైనా కానీ ఎవరికైతే డీల్ అయితే వాళ్ళకే ఇస్తాను. ఈ కార్ని 2017 కారు, 50,000 తిరిగింది, ఫస్ట్ ఓనర్ కారు, 2 కీస్ ఉన్నాయి, ఇన్సూరెన్స్ అయితే ఉంది. Car grey colour car, non accident car అండి. ఈ కార్ని నేను 4,75,000 రూపాయలకి యూట్యూబ్ ఛానల్లో పెట్టాను. 4,45,000 రూపాయలకి ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ నుంచి హైదరాబాద్లో ఉన్నటువంటి రమేష్ గారికి అయితే ఇప్పించడం అయితే జరిగిందండి. కంటైనర్ ఛార్జెస్ కమిషన్ అదనం అండి. ఇవాళ కీ ఏదైతే ఉందో సింగిల్ కీ, 2 కీస్ అయితే ఉన్నాయి. ఆ కీ అను పేపర్స్ డిటిడిసి కొరియర్ ద్వారా రమేష్ గారికి అయితే నేను కొరియర్ చేయడం అయితే జరిగిందండి. ఈ కీని మన డ్రైవర్ అయినటువంటి నరేంద్రకి అయితే హ్యాండ్ ఓవర్ చేస్తున్నాను. మనోడు ఇక్కడి నుంచి తీసుకెళ్లి 40 కిలోమీటర్లు ఉన్నటువంటి కంటైనర్, గురుగాంలో ఉన్నటువంటి కంటైనర్ హైదరాబాద్ మేడ్చల్ కంటైనర్ ఎక్కిస్తే ఈ రోజు బయలుదేరితే ఈ రోజు నుంచి 6 రోజుల నుంచి 10 రోజుల వ్యవధిలో ఈ కారు హైదరాబాద్ మేడ్చల్లో అయితే ఉంటుందండి. ఒకసారి కారు మొత్తం అయితే చూపిస్తాను. Grey colour car, sports variant అండి. చూడొచ్చు. టైం దాదాపుగా 7:30 అయితే అవుతుంది. రేపు ఇంకా దాదాపుగా 6 కార్లు డెలివరీ అయితే ఉన్నాయండి. చూడొచ్చు, కారు చాలా అంటే చాలా నీట్గా ఉంది. Grey colour car, rubbing polish చేయించాను. అలాగే క్రోమ్ లైనింగ్ అయితే వేయించానండి. వెనకాల నేను వీడియో తీసేటప్పుడు బంపర్ లేదు. సార్కి బంపర్ కూడా కావాలంటే బంపర్ కూడా వేయించడం అయితే జరిగింది. సేఫ్టీ పరంగా బంపర్ ఉంటే మంచిదన్నమాట. అలాగే ఫుల్ మ్యాటింగ్ వేయించాను, ఆండ్రాయిడ్ స్క్రీన్ వేయించానండి. చూడొచ్చు, సీట్ కవర్స్ ఒక 70% అయితే ఉన్నాయండి. అలాగే చూసుకోవచ్చు, 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే పాత మ్యూజిక్ సిస్టమ్ అనేది కారులో పెట్టి పంపిస్తున్నాను. అలాగే చూడొచ్చు, స్క్రీన్ వేయించాను. సేఫ్టీ పరంగా ఎయిర్ బ్యాగ్స్, ABS అయితే ఉంటుందండి. అలాగే చూసుకున్నట్లయితే బాడీ కవర్ కావాలని అంటే బాడీ కవర్ కూడా పంపించడం అయితే జరుగుతుందండి. Army body cover, water proof అండి. చూడొచ్చు కారు. నరేంద్ర నికాల గాడి నికాల.
అలాగే చూసుకున్నట్లయితే కారు ఈ రోజు అయితే బయలుదేరుతుంది. దాదాపుగా ఈ రోజే 4 కార్లు ఉన్నాయి కానీ టైం కుదరట్లేదు, అందుకనే ఇక ఈ రోజు ఒక్క కారు మాత్రమే పంపుతున్నాను. కారు అయితే బయలుదేరుతుందండి. ఓకే బాయ్, క్యా హో గయి. అలాగే చూసుకున్నట్లయితే ఇంకొక 2 కార్లు అయితే అమ్మటం అయితే జరిగిందండి. ర్యాపిడ్, అలాగే దాని పక్కన ఉన్నటువంటి బెంజ్ పక్కన ఉన్నటువంటి డిజైర్ కూడా అమ్మటం జరిగింది. ఈ 2 కార్లు రేపు ఇంకొక 2-3 కార్లు అయితే బయలుదేరే అయితే ఉన్నాయండి. ఇక్కడ ట్రాఫిక్ అయితే విపరీతమైన ట్రాఫిక్ ఉంటుంది. కార్లు ఎటు కదిలియాలన్నా ఇబ్బందికరంగానే ఉంటుందండి. చూడొచ్చు, లైట్స్ కూడా different LED lights, tail lamps అయితే ఉన్నాయండి. కారు ప్రతి ఒక్కటి కూడా నాను క్యా క్యా చెక్ కరే నాను.
ये हमने जनरल चेकअप करा है गाड़ी में, हमने जनरल चेकअप करा है। बाकी गाड़ी की सर्विस हो रखी है भैया, ठीक है ना।
ఓకే ఓకే ర్యాపిడ్.
छोटे मोटे काम नहीं करे हमने इसमें। भैया स्कोडा रैपिड आई है हमारे पास। ये अभी अभी तो फिलहाल हमने इसमें रेड स्प्रे मारा है, बाकी हम सुबह की ट्राई लेंगे, उसके बाद जो छोटे मोटे जो भी काम होंगे हम इसके करेंगे, ठीक है भैया।
ఈ కారు ఇంతకుముందే వచ్చిందండి. ఇది మనం బెంగళూరు వాసులకైతే అమ్మటం అయితే జరిగింది. అలాగే నెక్స్ట్ ఈ కారు కూడా అమ్మినటువంటి కారే. ఈ కారు రేపు పంపుతాను. ఓనర్ డీటెయిల్స్ వచ్చేసి రేపు చెప్తాను. ఏ గాడికు క్యా కామ్ కరే?
भैया ये गाड़ी हमारे पास आई है, इसके अंदर हमने में फॉग लैम्प का काम करा भैया, हमने फॉग लैम्प नहीं चल रहे थे, फॉग लैम्प का करा, बाकी जनरल चेकअप करा है गाड़ी हमने।
ఓకే ఓకే నాన్న, ఓకే. ఇది కూడా అమ్మినటువంటి కార్లు. ఇంకొక 4-5 కార్లు అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా ఈ 2 రోజుల్లో బయలుదేరుతాయండి. దాదాపుగా ఇవాళ బ్రీజా తీసుకున్నాను, ఈకోస్పోర్ట్ ఒకటి తీసుకున్నాను, ఒక XUV తీసుకున్నాను జగ్గయ్యపేట వాసులకి. కార్లు అయితే చాలా తీసుకోవడం జరిగింది. రోజుకి 2-3 కార్లు చొప్పున అయితే బయలుదేరుతూ ఉంటాయి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవన్నీ దాదాపుగా గ్రూప్స్లో పెట్టి అయితే అమ్మటం అయితే జరుగుతుందండి. ఒకవేళ గ్రూప్ లింక్ కావాలనుకుంటే 9059404085 ఈ నెంబర్కి అయితే గ్రూప్ లింక్ సెండ్ మీ అని పెట్టండి. మీకు గ్రూప్ లింక్ సెండ్ చేయడం అయితే జరిగింది. మంచి మంచి కార్లు గ్రూప్లో అయితే వస్తూ ఉంటాయి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరు అందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.